భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల ప్రక్రియ ఉత్కంఠభరితంగా సాగబోతోంది అని అయితే చెప్పలేం, కానీ ఆసక్తికరంగా అయితే సాగుతుందని చెప్పవచ్చు. ఉత్కంఠభరితంగానే ఎందుకు అనడం లేదంటే, ఎటు గెలుపు అనేటువంటిది ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్కే తప్పనిసరిగా వస్తుంది. కానీ అదే సమయంలో ఇండియా కూటమి నిలబెట్టినటువంటి అభ్యర్థి కూడా తక్కువ వ్యక్తి ఏం కాదు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి ప్రొఫైల్ కూడా చాలా గొప్ప ప్రొఫైలు. ఆయన కూడా ఆ పదవికి అన్ని విధాలా కూడా అర్హుడే. ఉభయులు కూడా ఆ పదవికి వన్నె వారే. కానీ ఇక్కడ సమర్థత ఒక్కటే ప్రాతిపదిక కాదు రాజకీయాల్లో. రాజకీయాల్లో కావాల్సింది ఏంటంటే కొన్ని డైనమిక్స్, కొన్ని ఈక్వేషన్స్ ఇలా ఇలాంటివి కూడా ఉంటాయి. ఆ ప్రాతిపదికగా చూసుకున్నప్పుడు ఏంటంటే ఆ ఈక్వేషన్స్ అండ్ డైనమిక్స్ అనేటువంటి దీంట్లో ఎన్డీఏ కూటమికి సరిపడా బలం ఉంది కాబట్టి ఆటోమేటిక్గా రాధాకృష్ణన్ గెలుపు అనివార్యం అని చెప్పాలి. అయితే ఇదే క్రమంలో ఒక తెలుగువాడు మరి ఇండియా కూటమి నుంచి the best అనేటువంటి రీతిలో ఆయన్ని కూడా నిలబెట్టారు. ఇది ఇలా ఉంటే ఈ నేపథ్యంలోనే వైసీపీకి కూడా అటు మన రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ సభ్యులు ఉన్నటువంటి నేపథ్యంలో రాజ్నాథ్ సింగ్ గారు సడన్గా ఫోన్ చేసి తమకి మద్దతు ఇవ్వాలి వైసీపీ కూడా తమ అభ్యర్థికి అని చెప్పని ఆయన ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారికి కోరారు. జగన్మోహన్ రెడ్డి గారు దానికి చెప్పింది ఏంటంటే తమ పార్టీ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకుంటానని చెప్పని అన్నారు. ఇదే క్రమంలో కొన్ని చర్చలు జరుగుతున్నాయి. ఏమని, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓటమికి ప్రధాన కారణం ఎవరు అన్నట్లయితే ఒక రకంగా బీజేపీ అని చెప్పాలి. బీజేపీ మద్దతే గనక లేకపోయి ఉన్నట్లయితే తెలుగుదేశం జనసేన పార్టీలు అనేటువంటి అంత స్థాయిలో కలబడేటువంటి పరిస్థితి ఉండేది కాదు. కలబడి నిలబడి గెలిచినా కూడా తదనంతర కాలంలో ఇంత దౌర్జన్యాలు, దాష్టీకాలు, ఇన్ని రకాలైనటువంటి దాడులకి కూడా అరెస్టుల పర్వం ఇదంతా కొనసాగేది కాదు. వీటన్నిటికీ కూడా వెనకున్నటువంటి శక్తి ఎవరు అన్నట్లయితే ఖచ్చితంగా బీజేపీయే. ఒకవైపు అప్రజాస్వామికంగా అరెస్టులు కొనసాగుతూ ఉంటే పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో పార్లమెంటు సభ్యుల్ని కూడా అరెస్టు చేసి జైళ్లలోకి తోస్తుంటే దీని మీద అంత స్పీడ్ పనికిరాదు, డెమోక్రటిక్ మెథడ్లో వెళ్ళండి అనేటువంటి ఒక చిన్న మాటని బాధ్యతాయుతంగా ఏ పార్టీ అయినప్పటికీ కూడా చెప్పాల్సిన బాధ్యత కేంద్రంలో ఉన్నటువంటి నాయకుల మీద ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలను పరిశీలిస్తే వాళ్ళకి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది సహజంగానే. ఎంత వీళ్ళు అగ్రెసివ్గా వెళ్తున్నారో, ఎంత అన్డెమోక్రటిక్గా వెళ్తున్నారో, ఎంత అన్రూలీగా చేస్తున్నారు అనేది. కానీ ఒక్క పల్లెత్తు మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మాత్రం అవసరం వచ్చేసరికి సడన్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేయటం అనేది సహజంగానే వైసీపీ శ్రేణులు కానీ ఇతరత్ర వారిని అభిమానించే వాళ్ళు కానీ దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. సో ఇలాంటి సమయంలోనే మరి other side of the coin చూసినట్లయితే కాంగ్రెస్ పార్టీ. ఇండియా కూటమి అంటే ఇటు ఎన్డీఏ కూటమి అంటే నన్ అదర్ దాన్ బీజేపీ, అటు ఇండియా కూటమి అంటే none other than Congress party. So Congress party వ్యవహారం చూసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓ పార్టీ ఓటమికి ప్రధాన కారకులు ఎవరు అన్నట్లయితే మనం చెప్పుకున్నట్టు బీజేపీయే కనుక లేకపోయినట్లయితే అటు జనసేన కానీ టీడీపీ కానీ ఎంతగా పెట్టరేగిపోయి ఉండేది కాదు, ఇలాంటి రిజల్ట్ వచ్చేది కాదని చెప్పుకుంటున్నాం. అదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంటి? కాంగ్రెస్ పార్టీ తన అభ్యర్థుల గెలుపు కోసం జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇవ్వకపోయినా కూడా వాళ్ళకి కూడా ఈక్వల్లీ డిస్టెన్స్ ఏది ఎన్డీఏ కూటమి అనేటువంటిది. కానీ ఎన్డీఏ కూటమిని వాళ్ళు దూరంగా చూడాల, కేవలం తమ ప్రత్యర్థి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగానే చూసి జగన్మోహన్ రెడ్డి ఓటమి కోసం ఎన్డీఏ ఎజెండా ఏదైతే ఉందో ఆ ఎజెండాని తమ పిసిసి అధ్యక్షురాలి ద్వారా భుజానికి ఎత్తించి, లేదు ఆమె భుజానికి ఎత్తుకుంటే దాన్ని ప్రోత్సహించి జగన్మోహన్ రెడ్డి ఓటమికి వాళ్ళు కృషి చేశారనేది నిర్వివాదాంశం. ఇంకా కంపారిజన్ చెప్పుకోవాలంటే ఒకవైపు తమ అధికారం కోసం అని చెప్పని నిన్న మొన్నటి వరకు తనను వ్యక్తిగతంగా కూడా దూషించ దూషించిన చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపిన నరేంద్ర మోడీ గారు ఎన్నికల ప్రచారంలో పర్యటనకు వచ్చినప్పుడు, ఆ తదనంతర కాలంలో వచ్చినప్పుడు కూడా ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి వ్యక్తిగతంగా దూషించిన సందర్భాలు లేవు. కానీ పిసిసి అధ్యక్షురాలు స్వయానా చెల్లెలైనటువంటి షర్మిల గారు మాత్రం ఎన్నికల రణక్షేత్రంలో అడుగడుగున అడుగడుగున సైంధవుడు అడ్డుపడినట్టుగా ఒక అతను ఎక్కడికక్కడ వ్యక్తిగతమైనటువంటి దూషణలు, వ్యక్తిగతంగా దాడులు చేయటం, మాటల తోటాలతో చంద్రబాబు నాయుడు గారిని కలుసుకుని వాళ్ళు ఏ ఎజెండా అయితే ఇంప్లిమెంట్ చేశారో ఆ ఎజెండాని అయితే ఇంకా చెప్పాలంటే సొంత చెల్లెలు కజిన్ ఇద్దరు కలిసి కూడా కలబడి వైసీపీ ఓటమికి తీవ్రమైనటువంటి కృషి చేశారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది అనేది వైసీపీ ఓటమిలో అనేది ఖచ్చితంగా తెలిసింది. అంతేకాకుండా ఆ రాష్ట్ర పార్టీ ఇన్ఛార్జ్ వ్యవహారాల ఇన్ఛార్జ్ అయినటువంటి మాణిక్యం ఠాకూర్ ఆయన రెండు మూడు నెలలకు ఒకసారి వచ్చినప్పుడల్లా అధికార పార్టీ లేదంటే వాళ్ళకి జాతీయ స్థాయిలో ప్రత్యర్థి కూటమి అయినటువంటి ఎన్డీఏ కూటమికి గురించి ఏమీ మాట్లాడకుండా చిన్న విమర్శ కూడా ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలలో అధికార పార్టీ మీద కూటమి మీద మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డిని మాత్రం విమర్శిస్తూ వెళ్ళటం అనేది ఆయనకు ఒక అలవాటుగా మారింది. అంటే ఇక్కడ వాళ్ళ పర్సనల్ ఎజెండా ఎవరు, పర్సనల్ ఎనిమీ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాలి. ఎప్పుడో ఆయన పార్టీ పెట్టి పార్టీ పెడతానన్నప్పుడు స్వయానా అసలు నిజానికి కాంగ్రెస్ పార్టీకి ఊపిరి పోసింది రెండుసార్లు జాతీయ స్థాయిలో యూపీ అధికారంలోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. జాతీయ స్థాయిలో కావలసినంత మంది ఎంపీల్ని అందించడంలో కానీ, ఇతరత్ర అన్ని రకాలైనటువంటి వనరులను సమకూర్చడంలో కానీ అండగా దండగా నిలబడినటువంటి వ్యక్తి యొక్క కుమారుడు జగన్మోహన్ రెడ్డి. అటువంటి వ్యక్తిని మరి వాళ్ళు కొన్ని తమ మాట వినలేదని అక్రమ కేసులు బనాయించడం, పదహారు నెలలు జైల్లో పెట్టించడం, ఇవన్నీ కూడా చరిత్ర. సరే, రాజకీయాల్లో ఏంటంటే ఈక్వేషన్స్ మారుతూ ఉంటాయి. గతం గతహ అని చెప్పని అనుకున్నారా వాళ్ళు అంటే అలా అనుకోలేదు. అలా అనుకోని ఉంటే విషయం వేరే ఉంటుంది. అక్కడ నుంచి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డిని అవకాశం దొరికినప్పుడల్లా వెంటాడటమే పనిగా పెట్టుకున్నారు. కాబట్టి తెలంగాణకి పరిమితమైనటువంటి నాయకురాల్ని తీసుకొచ్చి ఆంధ్రాకి పీసీసీకి అధ్యక్షురాల్ని చేయటం, ఆవిడ ఎన్ని మాట్లాడినా కూడా నివారించకుండా మన లక్ష్యం ఇది కాదు, మన లక్ష్యం ప్రధానంగా ఏంటంటే బీజేపీ కూటమి, బీజేపీ కూటమి మీద మన పోరాటం ఉండాలి అనేది కూడా ఎక్కడ సూచనలు జారీ చేయటం కానీ, లేకపోతే ఆవిడ యొక్క దూకుడికి కళ్ళెం వేయటం కానీ చేయలే. చేయకుండా కంటిన్యూ చేసినటువంటి పరిస్థితుల్లో అప్పుడు ఏం చేయాలి? చేస్తే ఇద్దరూ కూడా తనకి ఈక్వల్లీ డిస్టెన్స్ అనేటువంటి రీతిలో ఆ ఎన్నికల్ని బహిష్కరించటం, ఓట్ అంటే ఓటింగ్లో పాల్గొకుండా ఉండటం అనేటువంటిది ఒక స్ట్రాటజీ. చేసినప్పుడు ఏంటంటే ఆ ఓటు ఎటు పనికి రాకుండా పోతుంది. దాని బదులు గెలిచేటువంటి అభ్యర్థికి ఓటేసి తమ హుందాతనాన్ని నిలబెట్టుకోవటం అనేది ఒక సందర్భం. కాదు, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రులు ఉండరు. ఇన్ని రకాలుగా జరిగినా ఇంతగా తను ఇది చేసినప్పటికీ కూడా సరే మళ్ళీ చూద్దాం అనేటువంటి రీతిలో ఒక నిర్ణయం తీసుకుంటాడా అనేటువంటిది ఇంకొక ఆలోచన. దానికి అవకాశాలు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి ఇన్ని తాజా పరిణామాల దృష్ట్యా అనేది కూడా చెప్పచ్చు. మరి ఒకవైపు కంటిన్యూస్గా వేట సాగుతుంది ఇక్కడ, అయినా కూడా మరి భరించి సహించి గెలిచే అభ్యర్థిగాని ఓటేస్తారా? ఇన్ని రకాల ఇష్యూస్ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ముందు ఉన్నాయి కాబట్టి అని ఏ నిర్ణయం తీసుకుంటాడనేది చూడాలి. మొత్తంగా అనుకోవటం ఏంటంటే ఇప్పుడు మనం విశ్లేషించినటువంటి అంశాల ప్రాతిపదికగా ఏంటంటే good better best, good better best అనే ఈక్వేషన్స్ తీసుకున్నప్పుడు ఏంటంటే ఆ నిర్ణయాల ప్రాతిపదికగా తీసుకున్నప్పుడు మరి ఆబ్వియస్లీ ఎన్డీఏ అభ్యర్థికి ఓటేస్తారేమో చూడాలి.